హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. భగవద్గీత 67వ శ్లోకం మనం కలిసి చదువుదాం రండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. శ్రీకృష్ణుడు అర్జునునికి చెబుతున్నాడు, శాంతి బయట కాకుండా మనసులోనే మొదలవుతుంది. మనసు శాంతియుతంగా ఉంటే ఆకాశం మాదిరి మన జీవితం ప్రశాంతంగా మారుతుంది. అస్థిరమైన మనసు ప్రతి పనిలో కోపం, భయాన్ని తెస్తుంది. కాబట్టి ధ్యానం, సమత, భక్తి ఇవి మనశాంతికి మూలాధారాలు. మనం మనసును శాంతిగా మార్చుకుంటేనే నిజమైన విజయము, నిజమైన విముక్తి లభిస్తుంది. ఈ శ్లోకం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తదుపరి శ్లోకాలను మిస్ కాకండి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. India, Poland, America, Dubai, Muscat నుండి నా వీడియోలు చూస్తున్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రేమ, మీ సపోర్ట్ నాకు చాలా ప్రోత్సాహం ఇస్తోంది. ఇలాగే నాకు మీ ఆశీర్వాదం, మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఒక్క సపోర్ట్ నాకు చాలా పెద్ద బలం. హరే కృష్ణ హరే రామ.